ఎంతో పవిత్రంగా జరుపుకున్నటువంటి రంజాన్ మాసంలో ముస్లిం సోదర సోదరీమణులకు ఈ అమృతానగర్లో మా చేతుల మీద రంజాన్ తోఫా బాబావాలి ఆధ్వర్యంలో మా చేతుల మీద బీద మహిళలకు తోఫా దాదాపు 10 రకాలైనటువంటి వస్తువులు 300 మందికి ఇవ్వడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ యొక్క తోఫా బాబావాలి వాళ్ళ కుటుంబము అందరూ కలిసి, వాళ్ళ కుటుంబం అంతా కలిసి ఇక్కడ ఉన్నటువంటి అమృతానగర్లో బీదలకు ఏదో వారికి తోచినంత 10 రకాలైనటువంటి వస్తువులు ఇవ్వడం చాలా మంచి, ఈ మాసంలో చేయడం అనేది చాలా గొప్ప విషయము. మంచి జరగాలని వాళ్ళ కుటుంబానికి, బాబావలికి కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ మాసంలో ఎవరికి తోచినంత వారికి ముస్లిం సోదరులు, ఈ చిన్న బీదోళ్ళు కానీ సాహుకారులు కానీ ఎవరైనా కానీ వారికి తోచినంత సహాయం చేయడం అనేది చాలా మంచి పరిణామము. అలాంటి సాంప్రదాయము ఈ మాసంలోనే ఉంది. అది ముస్లిం సోదరులు చాలా పవిత్రంగా చూసుకున్నటువంటి మాసము. ఒక ముస్లిం సోదరులకే కాదు, కులాలకు అతీతంగా జరుపుకుంటున్నాం. ఏదైనా కానీ ఎక్కడ ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్క ఊర్లో మసీదుల్లో అయితేనేమి ఎక్కడైనా కానీ తెల్లవారితానే అర్లీ మార్నింగే భోజనాలు పెట్టడం రాను రాను బహుశా మన ఆంధ్రప్రదేశ్లో మన ప్రొద్దుటూరులోనే అనుకుంటున్నాను ఇట్లాంటి ప్రోగ్రాం జరపడం, ఇట్లాంటి సిస్టమ్ పెట్టడం కూడా ఈ ప్రొద్దుటూరులోనే మంచి ఇది అనుకుంటాను. ఎందుకంటే ఒక రోజంతా ఉపవాసం ఉంటారు. తెల్లవారుతానే అర్లీ మార్నింగ్ 4 గంటలకే ప్రతి ఒక్క మసీదులలో భోజనాలు ఉండడం, వారికి కడుపు నిండా భోజనం, వాళ్ళకు తోచినంత బిర్యానీ అయితేనేమి, పప్పన్నం అయితేనేమి, మంచి పలహారాలు చేయడం మంచి సాంప్రదాయమైనటువంటి విషయం. ఆ సాంప్రదాయం మన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో జరగడం ఒక ఊరే కాదు, ఒక కొత్తపల్లె పంచాయతీ కాదు, ప్రొద్దుటూరు టౌనే కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఇట్లాంటి సాంప్రదాయం పెట్టడం కూడా చాలా మంచిది. మాకు తోచినంత ఈరోజు కొత్తపల్లె గ్రామం అయితేనేమి, ఎక్కడైనా కానీ మా పంచాయతీలో కాదరాబాద్లో అయితేనేమి మాకు తోచినంత సహాయ సహకారాలు మేము కూడా చేస్తున్నాము. అలాంటిది ఈ మాసంలో ఈరోజు ఈ అమృత నగర్లో బాబావలి గతంలో కూడా చాలా సుళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఇస్తా వస్తున్నాడు. అదే దారిలోనే ఈ సంవత్సరం కూడా వారికి ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ సోదరులకు సోదరిమణులకు ఈ 10 రకాలైనటువంటి వస్తువులు ఇవ్వడం చాలా సంతోషమైనటువంటి విషయం. మరోమారు బాబావల్లి వాళ్ళ కుటుంబాన్ని అభినందిస్తూ నాకు ఈ అవకాశం నా చేతుల మీద ఇప్పించినందుకు కూడా వాళ్ళకి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి సోదరిమణులకు, పెద్దలకు, అవ్వలకు, తాతలకు అందరికీ కూడా చేతులెత్తి హృదయపూర్వకంగా మరోమారు రంజాన్ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.